పేదల సొంతింటి కలను కూటమి ప్రభుత్వం సాకారం చేస్తున్నదని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదలందరికీ ఇళ్ల నిర్మాణ పథకం కింద ఇళ్ల పంపిణీకి శ్రీకారం చుట్టిందని, పేద ప్రజల సొంతింటి కలను సాకారం చేస్తూ రాష్ట్రంలో కోట్లాది మంది పేదలకు గూడు కల్పించే బృహత్తర కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం చేపట్టిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ఈ రోజు పేదల సొంతింటి కల సాకారమవుతున్న పండుగ దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనే లక్ష్యంతో ఎక్కడా లేని విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందని, అందులో భాగంగానే నంద్యాల మండలం చాపిరేవుల గ్రామంలో సొంతింటి కలను నెరవేర్చుకున్న మారెళ్ళ వైష్ణవి ఇంటిని అధికారులతో కలిసి మంత్రి ఫరూక్ ప్రారంభించారు. మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ గత పదహారు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షల ఎనభై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు గృహాలను పూర్తి చేయటం జరిగిందని, ఇందులో ముఖ్యమంత్రి చొరవతో చేపట్టిన నిర్మాణాలు పీఎంఏవై, బిఎల్సి, పీఎంజేఎం పథకాల కింద పూర్తయినవి ఉన్నాయన్నారు. గత పదహారు నెలల్లో దాదాపు మూడు లక్షల ఇళ్లు పూర్తి చేసి పేదలకు తాళాలు అప్పగించటానికి ప్రభుత్వం సిద్ధమైందన్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే నిర్మాణంలో ఆగిపోయి ఉన్న ఒక ఇల్లు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఆదేశించారని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఇళ్ల నిర్మాణంలో వేగం పెరిగిందని పేర్కొన్నారు. మూడు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి సామూహిక గృహ ప్రవేశాలకు ప్రభుత్వం వేడుకకు సిద్ధమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎంఆర్ఓ శ్రీవాణి, ఎంపీడీఓ సుగుణశ్రీ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రం తరపు నుంచి, రాష్ట్రం తరపు నుంచి ఆయనకు దాదాపుగా రెండు లక్షల ముప్పై వేల రూపాయలు రావడం, దాన్ని రెనోవేట్ చేసుకుని ఇల్లు హాయిగా సంసారం చేయమని చెప్పి పిల్లలతో బాగా చదివించుకొని భవిష్యత్తులో కూడా ముందుకు రావాలని, ఈరోజు మంచి లొకేషన్ ఉండాలా, బాగా ఇల్లు కట్టుకుని సొంత ఇల్లు కట్టుకుని ఉండాలని. ఎందుకంటే మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కాన్సెప్ట్ ఉంది. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా దాదాపుగా శాశ్వతమైన గృహ నిర్మాణం వచ్చింది ఎన్టీ రామారావు గారు వచ్చింది. కాబట్టి నలభై నాలుగు విధంగా తెలియజేసుకుంటే ప్రతి గ్రామం కూడా వెనుక వెనుక ఊర్లో వెనుక ఉండే వాళ్ళందరినీ తీసుకొచ్చి ముందు పెట్టారు ఎన్టీ రామారావు గారు. శాశ్వతమైన కూడు గుడ్డ కంపల్సరీ కావాలి ప్రతి వాడికి. తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి ఇల్లు. ఈయన ఇల్లు లేకపోతే సొంత ఊరు యాదని చెప్తాడు.
సొంత ఊరైతే చెప్పారు, ఇల్లు ఉంది కాబట్టి సొంత ఊరు సొంత ఇంటికి పోవాలని చెప్పి ఆలోచన వస్తుంది. ఇల్లు లేకపోతే దాన్ని ఏ ఊరు ఆడుందే ఒకటే. కాబట్టి ఈరోజు ప్రభుత్వం గుర్తించి, స్థానికులు కూడా గుర్తించి, వారికి ప్రోత్సహించి కుటుంబం బాగుండాలా బాగుపడాలని చెప్పి మంచి ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించినందుకు కేంద్ర ప్రభుత్వం గారికి, ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు వారి లబ్ధిదారులు కూడా ఆయన స్వయంగా పోయి ఈ బియ్యం చే అందజేయడం జరిగింది. కాబట్టి మేము కూడా వారిని ఆశిస్తున్నాం. సో సుఖ సంతోష హాయిగా ఉండి సంసారం చేసుకుని ఏదైతే ఇంటి నుంచి ఇచ్చారో దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.